To my channel Veena's paradise story world. ముందుగా అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ అండి. మీరందరూ ఈ సంవత్సరం పండుగ మీ ఫ్యామిలీతో హ్యాపీగా జరుపుకోవాలని, మన వ్యూయర్స్ అందరూ చాలా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎంతగానో వెయిట్ చేస్తున్న ఎపిసోడ్ వచ్చేసింది. రుద్ర రియాక్షన్ ఈ ఎపిసోడ్లో చూడబోతున్నారు. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అలాగే రుద్ర రియాక్షన్ ఎలా ఉందో మీరందరూ కూడా కామెంట్లో చెప్పండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. బావగారు పిలిచాడు. సెప్పు అన్నాడు రుద్ర. అతనే అని ఖచ్చితంగా చెప్పలేను, కానీ వచ్చేటప్పుడు దారిలో వీరేందర్ రెడ్డి బండి చూశాను బావగారు అన్నాడు సంతోష్. వీరేందర్ రెడ్డి పేరు చెప్పగానే రుద్ర నసలు ముడిపడింది. వీరేందర్ రెడ్డినా అడిగాడు. అవును బావగారు, దక్షాన్ని తీసుకొని వస్తున్నప్పుడు దారిలో వాడి బండి చూశాను నేను. నాకెందుకో వాడేమోనని అనుమానంగా ఉంది అన్నాడు. వీరేందర్ రెడ్డి అంటే ఆ దినం వడ్డీ డబ్బుల కోసం వదినని ఇబ్బంది పెట్టినాడు అని చెప్పుండావు, ఆడే కదన్నా అడిగాడు వీరు. అవును ఆనా కొడుకే అన్నాడు రుద్ర కోపంగా. వీరేందర్ రెడ్డి పేరు చెప్పగానే మొదటిసారి వాడిని చూసినప్పటి నుండి అన్నీ జ్ఞాపకం తెచ్చుకోవడానికి ట్రై చేశాడు రుద్ర. మొదటిసారి దక్ష రుద్ర గుడికి వెళ్ళినప్పుడు వీరేందర్ రెడ్డి దక్షాని తేడాగా చూడడం, తర్వాత ఇంటికి వచ్చి దక్షాని ఇబ్బంది పెట్టడం, మళ్ళీ ఒకసారి దక్షతో గుడిలో అసభ్యంగా మాట్లాడడం, అన్నీ ఒక్కొక్కటి జ్ఞాపకం వచ్చాయి రుద్రాకి. వాడి మనసులో దక్ష మీద చెడు దృష్టి ఉంది అనే విషయం అర్థమైంది అతనికి. కోపంతో అతని పిడికిలు బిగుసుకుంది. ఏందన్నా ఏం ఆలోచిస్తా ఉండావు? ఆనా కొడుకా కాదా అనా అడిగాడు వీరు. కాదురా, నాకు కూడా ఆడి మీద అనుమానం వస్తా ఉండాది. ఎందుకంటే ఆడు సానా తూర్లు మీ వదిన్ని ఇబ్బంది పెట్టినాడు అన్నాడు. మరి తెలిసినప్పుడు ఇంకా ఏం ఆలోచిస్తా ఉండావన్నా? ఆ నా కొడుకు సంగతి చెప్తాంపా అన్నాడు వీరు ఆవేశంగా. అనుమానం ఉంటే సాలదురా వీరు, ఆధారం కూడా కావాలా? ఆ నా కొడుకే చేశాడు అని తెలియాలా? అప్పుడు చూపిస్తా ఈ రుద్రవీర ప్రతాప్ రెడ్డి అంటే ఎట్టా ఉంటాదో అన్నాడు. ఆధారాలంటే ఎలా సంపాదిస్తాం బావగారు? ఇప్పుడు దక్ష మాత్రమే చెప్పాలి, ఏం జరిగిందో ఎవరు చేశారో మనకి తెలియదు కదా అన్నాడు సంతోష్. దక్షనే అడిగి తెలుసుకోవాలా అంటే ఇంత దాకా ఎందుకు సంతోష్? అప్పుడే ఆ అమ్మిని అడిగి ఉండేవాడిని కదా. నీ సెల్లి చెప్పే పరిస్థితుల్లో లేదు, బాగా బెదిరిపోయినది. చూసినావుగా ఎట్టా ఉండాదో. ఎంత భయపడి ఉండకపోతే అట్టా కుదుపులతో జ్వరం వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మికి అవన్నీ గుర్తు చేసి మళ్ళా ఇబ్బంది పెట్టలేను, అందుకే నేనే తెలుసుకుంటాను అన్నాడు. కానీ ఎట్టా అన్నా, ఇప్పుడు ఎట్టా తెలుసుకోవడం అడిగాడు వీరు. అదే ఆలోచిస్తా ఉండాన్రా, మన వెనక మనకు తెలియకుండా ఏదో నడుస్తూ ఉండాది, ఎక్కడో ఏదో గుట్టుండాది, ఆ గుట్టేందో తెలుసుకోవాలా అన్నాడు రుద్ర. ముగ్గురు ఆలోచించడం మొదలుపెట్టారు. దక్ష రుద్రాన్ని పెళ్లి చేసుకున్న నిమిషం నుండి ఒక్కొక్కటి ఆలోచించడం మొదలుపెట్టాడు. సడన్గా ఏదో గుర్తొచ్చిన వాడిలాగా పారిజాతం అన్నాడు ఒక్కసారి.
పారిజాతమా? ఇప్పుడు ఆవిడెందుకు గుర్తొచ్చినదన్నా? అడిగాడు వీరు. ఆ దినం పారిజాతం మీ వదినతో సానా నీచంగా మాట్లాడుండాది. దానికి అంత ధైర్యం లేదు. ఆ దినమే అనుమానం వచ్చినది దీని వెనక ఎవడో ఉండాడని అని ఏదో ఏమరపాటుగా వదిలేసినాను అన్నాడు. అట్టా ఎందుకు అనుకోవాలన్నా? అట్టా చేయించినది మన శత్రువులు కూడా అయ్యుండొచ్చుగా వదిన్ని బాధ పెట్టేదానికి అన్నాడు వీరు. మన శత్రువులైతే కత్తికి పని చెప్తారా, ఇట్ట నోటికి కాదు. మన శత్రువులు ఎవరైనా అయితే పారిజాతంని అడ్డం పెట్టుకోరు. ఒకవేళ అడ్డం పెట్టుకున్నా నా జోలికి వస్తారు కానీ దక్షాన్ని తప్పుగా మాట్లాడితే ఆళ్ళ కొరిగేదేముండాది? కాబట్టి ఇది మన శత్రువుల పని కాదు. ఆ అమ్మి జీవితంలో నాకు తెలియని కోణం ఏదో ఉండాది. అదేందో తెలుసుకోవాలా. ఈ సమస్యకి ఆరంభం ఏడ ఉన్నా నరుక్కు రావాల్సింది మాత్రం పారిజాతం కాడి నుండే. అరగంటలో పారిజాతం ఈడుండాలా, అప్పుడు తేలుస్తా ఎవడు నాటకాలు ఏందో అని అన్నాడు రుద్ర. అట్టాగే అన్నా అనేసి వీరు బయలుదేరాడు. రుద్ర కోపంతో ఊగిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. రుద్రాని అలా చూస్తే భయం వేసింది సంతోష్కి. వీరు పారిజాతం ఇంటికి వెళ్ళాడు. నేరుగా పారిజాతం దగ్గరికి వెళ్తూ ఉంటే పారిజాతం మనుషులు అడ్డుకున్నారు. ఆమె వీరుని చూసి ఈ టైం అప్పుడు ఈడొచ్చినాడేంది అనుకొని, రే ఇడిసిపెట్టండ్రా ఆడిని అంది. వీరుకి దారి వదిలారు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ఎదురుగా నిలబడి, అన్న నిన్ను అర్జెంటుగా తోలుకొని రమ్మనుండాడు అన్నాడు. రుద్ర ఎందుకు రమ్మన్నాడో అర్థం కాక పారిజాతంకి భయం వేసింది. ఆ భయాన్ని గుండెల్లోనే అదింపెట్టి ఎందుకు అడిగింది. ఆడకు వస్తే అన్నీ తెలుస్తాయి. నువ్వు వస్తే మర్యాదగా తోలుకొని పోతా. నువ్వు రాకపోతే అన్ననే ఈడకి వస్తాడు. అన్నొస్తే ఎట్టా ఉంటుందో నీకు తెలుసును, ఓ తూరు అనుభవం ఉండాది కదా అన్నాడు. రుద్ర పారిజాతాన్ని మెడపట్టుకుని పైకెత్తడం గుర్తొచ్చి వెన్నులో వణుకు పుట్టింది ఒక్కసారి. నువ్వు వస్తావో లేకపోతే అన్నే ఈడకు రావాలో నువ్వే నిర్ణయించుకో. నేను బయట బండిలో ఎదురు చూస్తూ ఉంటాను, వస్తే తోలుకొని పోతాను అనేసి బయటికి నడిచాడు. రుద్ర ఎందుకు పిలిచాడో అర్థం కాక ఒక పక్క టెన్షన్గా ఉంది. తను లేట్ చేస్తే ఎక్కడ రుద్ర వచ్చేస్తాడేమో అని భయం మరో పక్క. ఏం జరిగితే అది జరిగింది, తనే వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. వీరు దగ్గరికి వెళ్ళి నేనే వస్తాండా పద అంది బండిలో కూర్చొని. వెనకే పారిజాతం మనుషులు కూడా బయలుదేరారు. వీరు జీప్ స్టార్ట్ చేశాడు. అరగంట తర్వాత జీప్ రుద్ర ఇంటి దగ్గర ఆగింది. పారిజాతం బితుకు బితుకుమంటూ కిందకి దిగింది. భయంతో అడుగులు పడట్లేదు ఆమెకి. అతి కష్టం మీద ఇంట్లోకి అడుగుపెట్టింది. ఎదురుగా వాలు కుర్చీలో కూర్చొని రుద్ర బగబగా మండే సూర్యుడిలా నిప్పులు కురిపిస్తూ ఉన్నాడు. అతని ఉగ్రరూపం చూస్తే భయం వేసింది ఆమెకి. మెల్లగా రుద్ర దగ్గరికి వెళ్ళి పిలిచారంట అంది భయం నిండిన గొంతుతో. అవును, ఇప్పుడు నేను నిన్ను రెండు ప్రశ్నలు అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పాలా. తేడా వచ్చినాదో నా సంగతి తెలుసును కదా అన్నాడు. ఆమెకి కాళ్ళు చేతులు చిన్నగా వణుకుతూ ఉంటే రుద్ర ఏం అడుగుతాడా అని ఆతృతగా ఎదురుచూస్తూ ఉంది. రుద్ర ప్రశ్నలు అడగడానికి ముందే ఏం అడుగుతాడో ఏంటో అన్న భయంతో ఆమె మనసు పరిపరి విధాలుగా సాగుతూ ఉంది. ఆమె ఆలోచనలు చెదరగొడుతూ రుద్ర మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ దినం నువ్వు నా పెండ్లాంతో ఎందుకు అట్లా మాట్లాడుండావు? నీతో అట్టా మాట్లాడించింది ఎవరు? నాకు తెలియాలా అన్నాడు. రుద్ర మాటలు వినగానే పారిజాతం గుటకలు మింగింది టెన్షన్తో. నీకు సరిగ్గా 5 నిమిషాలు సమయం ఇస్తా ఉండాను. అంతకంటే ఓపిక పట్టలేను. ఎందుకంటే ఆడ నా దక్ష ఏడుస్తా ఉండాది. ఆ అమ్మినట్టా బాధ పెట్టిన కొడుకెవడో నాకు తెలియాలా అన్నాడు. రుద్ర కోపం చూస్తుంటే ఆమెకు పై ప్రాణాలు పైనే పోతున్నాయి. మళ్ళీ వీరేంద్ర బావ ఏం చేసి సచ్చాడో, ఆడిపిచ్చి నా సావుకొచ్చినాది. అనవసరంగా ఆ దినం డబ్బుకు ఆశపడి నా ప్రాణాల మీదకు తెచ్చుకొని ఉండాను. ఇప్పుడు కరవమంటే కప్పకు కోపం, ఇడవమంటే పాముకు కోపం అన్నట్టుండాది నా పరిస్థితి అనుకుంది మనసులో. ముఖానికి పడుతున్న చెమటల్ని పైట కొంగుతో తుడుచుకుంటూ ఉంది. పారిజాతం సైలెంట్గా ఉంటే నిమిషం నిమిషంకి రుద్రాలో కోపం ఆవేశం పెరిగిపోతూ ఉంది. నువ్వు చెప్తావా, నన్ను చెప్పించమంటావా అన్నాడు. పారిజాతం గుండె జారిపోయింది ఆ మాట వినగానే. నీ అంతటి నువ్వే చెప్తే నిన్నేం చేయకుండా ఇడిసేస్తా. అట్టా కాదని నేను చెప్పించినానో ఈ తూరు గాల్లోకి లెగిసిన మెడ కిందకు దిగదు, ప్రాణం అట్నే గాల్లో కలిసిపోతాది. వద్దు, నాతో ఎవ్వారం అంత మంచిది కాదు, నీకు సానా బాగా తెలుసును అన్నాడు. చేతులు నలుపుకుంటూ ఉంది టెన్షన్తో. రుద్ర కుర్చీలో నుండి పైకి లేచాడు ఆవేశంగా. వీరు, కత్తందుకో అన్నాడు. వీరు కత్తి తీసి రుద్ర చేతికిచ్చాడు. రుద్ర పారిజాతం వైపు అడుగులు వేస్తూ ఉంటే పారిజాతం ప్రాణభయంతో రుద్ర కాలు మీద పడిపోయింది. రుద్రగారు, నన్ను క్షమించండి. ఒళ్ళు అమ్ముకొని బతికేదాన్ని. ఏదో దుడ్డుకు ఆశపడి అట్టా మాట్లాడినాను. నన్ను క్షమించండి, నన్నేం చెయ్యొద్దు అంది. నిన్నేం చెయ్యను, అట్టా నీతో ఎవడు మాట్లాడించినాడో ఆడి పేరు చెప్పు అన్నాడు. అది మరీ అది అని నసుగుతూ ఉంటే చెప్పు అరిచాడు దిక్కులు సైతం పిక్కటిల్లేలా. ఆ అరుపుకి పారిజాతం అదిరిపోయింది. చెప్తాను చెప్తాను అంది భయంతో. చెప్పు అన్నాడు. వీరేందర్ రెడ్డి, వీరేందర్ రెడ్డి నాతో అట్టా మాట్లాడించినాడు అంది. అంతే, రుద్ర దవడ కండరాలు బిగుసుకున్నాయి గట్టిగా. సంతోష్ వీరు షాక్ అయ్యారు. ఎందుకు ఎందుకట్టా మాట్లాడించినాడు, అసలు ఏం జరిగినది అన్నాడు. ఇక రుద్ర దగ్గర దాయడం అసంభవం అని అర్థమైపోయింది పారిజాతంకి. మొత్తం చెప్పేయాలని నిర్ణయానికి వచ్చేసింది. చెప్తాను రుద్రగారు, అసలు ఏం జరిగినాదంటే అని వీరేందర్ రెడ్డి తన ఇంటికి రావడం, దక్ష మీద మోజుందని చెప్పడం, ఆమె హెచ్చరించడం, వీరేందర్ రెడ్డి డబ్బు ఆశ చూపించి తనతో అసభ్యంగా మాట్లాడించడం మొత్తం పోసగుచ్చినట్టు చెప్పేసింది రుద్రాకి. అంతే, రుద్ర కోపం కట్టలు తెంచుకుంది. కళ్ళు ఎర్రగా మారిపోయాయి. పిడికిలు బిగుసుకుంది గట్టిగా. అంతటితో ఆగకుండా పారిజాతం చెప్తూ పోయింది. మీ పెండ్లం మీద 5 సంవత్సరాల సంధి మోజుపడ్డాడంట. ఎన్ని తూర్లు ఆ అమ్మిని లొంగ తీసుకోవాలని చూసినా అస్సలు లొంగలేదంట. అప్పటి సంధి ఆ అమ్మిని ఎట్టా అయినా లొంగ తీసుకోవాలని పంతం పట్టినాడు. నేను అప్పటికీ మీ గురించి చెప్తానే ఉండాను, కానీ నా మాటలు అస్సలు వినిపించుకోలేదు. ఏదో దుడ్డు ఎర చూపించేసరికి బుద్ధి గడ్డి తిని ఆ దినం అట్టా మాట్లాడినాను. ఇంతకంటే నాకేం తెలీదు, నేనేం చేయలేదు, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఇడిసేయండి రుద్రగారు అంది.
రుద్ర రక్తం మరిగిపోతూ ఉంది. ఆ సమయంలో వీరేందర్ రెడ్డి అక్కడుండుంటే ఈ పాటికి వాడి తల తెగిపడి ఉండేది. అతని ఆవేశం ఆ స్థాయిలో ఉంది మరి. అన్నా, వదిన గురించి అట్టా ఆలోచించినాడు కాలు చేతులు ఇసేద్దాం పదన్నా అన్నాడు వీరు. ఆగు అన్నట్టు చేయి చూపించాడు. వీరు ఆగాడు. పారిజాతం, నిన్ను ప్రాణాలతో ఇడిసేస్తా, నువ్వింకో పని చెయ్యాలా అన్నాడు. ఆ మాట వినగానే పారిజాతం ఆనందపడిపోతూ ఏం చెయ్యాలో చెప్పండి రుద్రగారు, మీరేం చెప్తే అది చేస్తా అంది. వీరేందర్ రెడ్డికి ఫోన్ చెయ్యాలా, నువ్వు ఏడ ఉన్నావన్న సంగతి చెప్పకుండా రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లం మీద మోజు పడినావు కదా, ఎంతవరకు వచ్చినది అని అడుగు. ఏమన్నా ఎక్కువ తక్కువ లెక్కలు చేసినావో తెలుసుగా నా సంగతి అన్నాడు. తెలుసు రుద్రగారు, తెలుసు, నేనేం మాట్లాడను, మీరు చెప్పినట్టే చేస్తాను అంది. మంచిది, కలుపు ఆ నా కొడుక్కి ఫోను అన్నాడు. పారిజాతం వీరేందర్ రెడ్డికి ఫోన్ చేసింది. వీరేందర్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏంది బావా, బొత్తిగా నల్లపోసవైపోయినావు, ఈ మధ్య ఇంటికి రావడమే మానేసినావు, ఏమైనాది, ఎంతవరకు వచ్చినాది రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లాం సంగతి అడిగింది. ఛా అని గట్టిగా అరిచి మళ్ళీ తప్పించుకొని పారిపోయినాది. ఈ దినం నా చేతికి దొరికినాది. ఈ రాత్రంతా దాంతో గడిపి నా మోజు తీర్చుకుందామన్న సమయానికి తప్పించుకొనుండాది అన్నాడు. పారిజాతం రుద్ర వైపు చూసింది. పంజా విసరడానికి సిద్ధంగా ఉన్న పులిలా ఉన్నాడు. అయిపోయినాది వీరేందర్ రెడ్డి పని ఈ దినంతో సరి అనుకొని, అసలు ఏం జరిగినది బావా, దొరకడమేంది, పారిపోవడమేంది అంది. వీరేందర్ రెడ్డి జరిగింది మొత్తం చెప్పాడు. ఈ దినం దాన్ని అనుభవించి శీలం సెడిన పెండ్లాన్ని ఆ రుద్రవీర ప్రతాపరెడ్డి గాడికి బహుమతిగా పంపిద్దామనుకున్నా, కానీ మొత్తం నా ఆశల మీద నీళ్లు జల్లినాది. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, అంత అందం కోసం ఎంత చేసినా ఎన్ని దినాలు ఎదురు చూసినా తక్కువే అవుతాది. అది గుర్తొస్తా ఉంటే నా ఒళ్ళు వేడెక్కి నా నర నరాల్లో వేడిసెగ పుడతా ఉండాది అన్నాడు. వీరేందర్ రెడ్డి దక్ష గురించి ఒక్కో మాట తప్పుగా మాట్లాడుతూ ఉంటే రుద్ర ఆవేశం 1000 రెట్లు పెరిగిపోతూ ఉంది. పారిజాతం ఫోన్ తీసుకొని నేలకేసి కొట్టాడు. పారిజాతం బిక్క చచ్చిపోయింది. వీరు అరిచాడు. సెప్పన్నా అన్నాడు. మీ వదిన గురించి నీచంగా మాట్లాడిన నా కొడుకుని, మీ వదినని అట్ట నీచంగా చూసిన నా కొడుకుని ఏం చెయ్యాలా అడిగాడు. నరకాలన్నా అన్నాడు వీరు ఆవేశంగా. మరి ఆలస్యం ఎందుకు, బండి తీ అన్నాడు. అట్నే అన్నా అన్నాడు. వీరు రుద్ర వెళ్తూ ఉంటే వెనకే సంతోష్ కూడా వెళ్ళాడు. నువ్వు ఏడనే ఉండు సంతోష్, దక్ష ఒంటిగా ఉండాది, మెలకువ వస్తే భయపడుతుంది. ఆ నా కొడుకు సంగతి నేను చూస్తాను కదా అన్నాడు. అలాగే బావగారు అన్నాడు సంతోష్. పారిజాతం వంక చూసి నేను వచ్చేదాకా నువ్వు ఏడనే ఉండాలి అన్నాడు. అట్నే రుద్రగారు అంది పారిజాతం. రుద్ర జీపులో కూర్చున్నాడు. వీరు జీప్ స్టార్ట్ చేశాడు. రుద్ర ఆవేశంకి అతని కళ్ళు సింధూరంలా మారిపోతే మెడ మీద నాళాలు పొంగాయి. రుద్రకొస్తున్న కోపానికి వీరేందర్ రెడ్డి తలా మొండెం వేరైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలా ఉంది అతనిలో వేడి. అతని బలం బలహీనత దక్షానే. తను కొంచెం బాధపడినా తట్టుకోలేనంత పిచ్చి ప్రేమ పెంచుకున్నాడు ఆమె మీద. ఇప్పుడు ఆమెని అలాంటి స్థితిలో చూసేసరికి అతను తట్టుకోలేకపోతున్నాడు అసలు. బిన్నా పోనీరా అరిచాడు. అట్నే అన్నా అని బండి వేగం పెంచాడు వీరు.
ముప్పావు గంట తర్వాత వీరేందర్ రెడ్డి వీధిలోకి ఎంటర్ అయ్యారు. వీరేందర్ రెడ్డి ఇంటిలో కూర్చొని మందు తాగుతూ ఉన్నాడు. అతని మనుషులు ఇంటి చుట్టూ కాపలాగా ఉన్నారు. వీరేందర్ రెడ్డి ఇంటి గేటు కారుతో బద్దలు కొట్టుకొని లోపలికి ఎంటర్ అయ్యారు ఇద్దరు. వీరు, రుద్ర జీప్ దిగారు. వాళ్ళని చూడగానే వీరేందర్ రెడ్డి మనుషులు రుద్ర మీదకి, వీరు మీదకి దాడికి దిగారు. ముందుగా ఒకడు రుద్ర మీదకి వచ్చాడు. వాడిని కాలితో తన్ని అవతల పడేశాడు. మరో ఇద్దరు చెరో పక్క రుద్రాని పొడవడానికి వస్తే రెండు చేతులతో ఇద్దరు పీకలు పట్టుకొని రెండు పక్కల విసిరేశాడు. మరో పక్క వీరు కూడా అందర్నీ చితగ్గొడుతూ ఉన్నాడు. రుద్ర ఆవేశానికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా నేలకి అంటికిపోతున్నారు. బయట ఏదో గొడవ జరుగుతున్నట్టు ఉండాది, సూడ్రా శంకర అని పంపించాడు వీరేందర్ రెడ్డి. శంకర్ బయటకు వచ్చి రుద్రాని చూసి షాక్ అయ్యి రుద్రాని ఆపడానికి మీదకు వెళ్ళాడు. వెనక నుండి వీరు వచ్చి శంకర్ని ఎత్తి నేలకేసి కొట్టాడు. బయట ఏదో చప్పుడు వినిపిస్తూ ఉంటే వీరేందర్ రెడ్డి బయటకు వచ్చి చూశాడు. ఎదురుగా రుద్ర పూనకం వచ్చిన వాడ్లా ఊగిపోతూ ఉన్నాడు. రుద్రాని అలా చూస్తే భయం వేసింది వీరేందర్ రెడ్డికి. ఏయ్, ఆడినెవడైనా ఆపండ్రా అరిచాడు. రుద్ర మీదకు వస్తున్న ఒక్కొక్కడిని నరుక్కుంటూ పోతున్నాడు రుద్ర. రుద్ర విశ్వరూపం చూసిన వీరేందర్ రెడ్డికి ఒంటి నిండా చెమటలు పట్టేసి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. ఊపిరి మీదకు తంతున్నట్టుగా అనిపించింది. అతన్నే గమనిస్తూ ఉన్నాడు. వేటకు వెళ్ళినప్పుడు సింహం కళ్ళులా పొగరుగా ఉన్నాయి అతని కళ్ళు. పంజా విసరడానికి సిద్ధంగా ఉన్న పులిలా విరుచుకు పడుతున్నాడు అందరి మీద. ఒక్కొక్కరిగా వెళ్ళి లాభం లేదు అని అనిపించింది. అతని దాటికి తట్టుకోవడం అక్కడ ఎవరి వలన సాధ్యం కావడం లేదు. ఈసారి ఐదుగురు రుద్రాని అన్ని వైపులా చుట్టుముట్టేసి రుద్రాని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అందరినీ విసిరికొట్టేశాడు. రుద్ర ఉగ్ర స్వరూపం చూసిన వీరేందర్ రెడ్డికి కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించి వెన్నులో వణుకు పుట్టింది. చావు భయం ఎలా ఉంటుందో కనిపించింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా మట్టు పెట్టేశాడు. ఇంకా ఎవ్వరూ లేరు. ఉన్న ఒకరిద్దరిని కూడా వీరు తన స్టైల్లో కోటింగ్ ఇచ్చేసి మూలన కూర్చోబెట్టేశాడు. నేరుగా వీరేందర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆవేశంగా అతని గుండెల మీద తన్నాడు. వీరేందర్ రెడ్డి ఎగిరి అల్లంత దూరంలో పడ్డాడు. వీరేందర్ రెడ్డి ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చి బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్నారు. వీరేందర్ రెడ్డిని ఈడ్చుకుంటూ రోడ్డు మీదకు తీసుకొని వచ్చాడు రుద్ర. వాడి కాలర్ పట్టుకొని పైకి లేపి, దక్ష, నా దక్ష జోలికి పోతావా నువ్వు అన్నాడు కడుపులో ఒక్క పంచిచ్చి. మళ్ళీ వెనక్కి పడ్డాడు వీరేందర్ రెడ్డి. తనని ఏడిపిస్తావా నువ్వు అన్నాడు. మళ్ళీ వాడిని పైకి లేపి వాడి ముక్కు మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. వాడి ముక్కు నుంచి రక్తం కారిపోతూ ఉంది. ముక్కు తడుముకొని రక్తం చూసి షాక్ అయ్యి రుద్ర మీదకి కత్తి పట్టుకొని వచ్చాడు వీరేంద్ర ఆవేశంగా. చేతి మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. కత్తి కింద పడిపోయింది. వాడి షర్ట్ కాలర్ పట్టుకొని, ఎన్ని తూర్లు ఎన్ని తూర్లు సెప్పుండాను ఆ అమ్మి జోలికి రాకురా అని, వస్తే సంపేస్తాను అని సెప్పుండా, ఇన్నావా ఇన్నావా నా కొడకా నువ్వు అరిచాడు. అప్పటికే ఊర్లో జనాలందరూ అక్కడ గుమిగూడి చూస్తూ ఉన్నారు.
తన తలతో వీరేందర్ రెడ్డి తలని ఢీకొట్టి మళ్ళా మళ్ళా ఆ అమ్మి జోలికి వచ్చినావ్. నా దక్ష వంటి మీద సెయ్యేస్తావా? ఎంత ధైర్యంరా నీకు? అన్నాడు మళ్ళీ వాడి తలని ఢీకొట్టి. వీరేందర్ రెడ్డి ముఖమంతా రక్తం. ఆ అమ్మికి ఎవడూ లేడనుకుంటాండావా నా కొడకా? నా పెండ్లాం జోలికొస్తే నేను ఇడిసిపెడతానని ఎట్టా అనుకుండావురా? ఆ? ఎట్టా అనుకుండావు? ఈ సెయ్యి, ఈ సెయ్యేనా నా దక్ష వంటి మీద పడింది ఇదే కదా అని వాడి చెయ్యి వెనక్కి విరిచేశాడు. ఆహ్ అరిచాడు వీరేందర్ రెడ్డి గట్టిగా. ఈ నోరే కదా నా దక్ష గురించి తప్పుగా కూసింది అన్నాడు వీరేంద్ర మూతి మీద ఒక్క పంచిస్తూ. నోటి నుండి అంతా రక్తం. నా దక్ష కావాలారా? నా దక్ష కావాలా? అన్నాడు వీపు మీద గుద్దుతూ. ఆ అమ్మిని సూస్తా ఉంటే వేడి సెగ పుడతా ఉండాదా? ఏడ పుడతా ఉండాదిరా సెగ? అన్నాడు జుట్టు పట్టుకొని. తనని సూస్తా ఉంటే నరాలు జివ్వుమని లాగుతా ఉండాయా? ఏడ ఏడ లాగుతా ఉండాయిరా? సూపించు అన్నాడు నెత్తి నేలకేసి కొట్టి. అప్పటికే అక్కడికి వచ్చిన జనాలందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు వీరేందర్ రెడ్డి గురించి. ముదనష్టపు సచ్చినాడు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకొని ఉండాడో. ఇన్నాళ్ళకి ఈడి పాపం పండినాది. పాపిష్టి ఎదవ. వావి వరసల్లేని కుక్క. ఈడి కన్ను రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లాం మీద పడినాదా? తన పెండ్లాం జోలికొస్తే రుద్రవీర ప్రతాపరెడ్డి ఊరుకుంటాడా? అందుకే సంపి బొంద పెట్టడానికి వచ్చాడు నా కొడుకుని. ఇట్టాంటి నా కొడుకులను అందరినీ ఒక్క ఏటికి నరికేయాలి అని అమ్మలక్కలందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ నా కొడుకుతో మాట్లాడేదేందన్నా? వదిన వంటి మీద సెయ్యేసినందుకు ఈడి పీక నరికేయాలా?
అన్నాడు వీరు. ఇంకా ఉంది. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.